అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి మెట్యూర్డ్ పర్సన్ అంటే పరిపక్వత కలిగినటువంటి వ్యక్తి అని ఎప్పుడు చెప్పగలుగుతాం, ఆ మెచ్యూరిటీని ఏ రకంగా మనం సంపాదించాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి భౌతికమైనటువంటి శరీరం ఆటోమేటిక్గా వయసు పెరిగే కొలది పెరుగుతూ ఉంటుంది. కానీ మానసిక పరిపక్వత అంటే మానసికంగా మనిషి ఎదగడం అనేది మనం చేసేటటువంటి ప్రాక్టీస్ వల్ల, మన అలవాట్ల వల్ల, మన ప్రవర్తన వల్ల బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మనిషి మెచ్యూరిటీ అనేది వయసు పెరిగితే వచ్చేస్తుందా అని అంటే ఆ విధంగా రాదు. అందుకనే మనం చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాం, ఆడు మనిషి పెరిగాడు కానీ బుద్ధి పెరగలేదు అని. అలాగే కొంతమంది పిల్లల విషయంలో కూడా వాడు చిన్నపిల్లవాడైనా చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తాడు అనే మాటలు కూడా మనం బయట వింటూ ఉంటాం. అంటే భౌతికమైనటువంటి శరీర పెరుగుదల కాకుండా మానసికంగా కూడా మెచ్యూర్డ్గా అవడం అనేది మనిషికి చాలా అవసరం. అయితే ఇది ఎలా వస్తుంది, ఒక మనిషి మెచ్యూర్డ్ పర్సన్ అని ఎలా చెప్పగలుగుతాం అని అంటే, ఆ మనిషి యొక్క ప్రవర్తన, తను మాట్లాడేటువంటి మాటలు, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునేటువంటి ఆ నేచర్, వీటన్నిటిని కూడా మనం చెప్పచ్చు. అంటే సామాజికంగా మనిషి ఏ రకంగా ఉన్నాడు, మతపరమైనటువంటి అంశాల్లో ఏ రకంగా ఉన్నాడు, రాజకీయ అంశాల్లో తన యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉంది, వీటన్నిటిని పరిగణలో తీసుకుని ఆ మనిషి మెచ్యూర్డ్ పర్సన్ అని మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. తను తీసుకునేటువంటి నిర్ణయాలు, కఠినమైనటువంటి పరిస్థితుల్లో కూడా తను తీసుకునేటువంటి నిర్ణయాలు. అయితే ఒక మనిషి యొక్క ప్రవర్తన దేని మీద బేస్ అయి ఉంటుంది అని అంటే ఎమోషన్స్ మీద బేస్ అయి ఉంటుంది, భావోద్వేగాల మీద బేస్ అయి ఉంటుంది. ప్రతి మనిషిలోనూ ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్స్ ఆ క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో, బాధను కలిగించేటటువంటి పరిస్థితుల్లో, కష్టాన్ని కలిగించినటువంటి పరిస్థితుల్లో మనిషి యొక్క ప్రవర్తన ఆ మెచ్యూరిటీ అనే దాన్ని తెలియజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో, చాలా బాధ కలిగినటువంటి పరిస్థితుల్లో కూడా తను నిలబడటం, నిలదొక్కుకోవడం అనేది ఆ మెచ్యూర్డ్ పర్సన్ యొక్క ప్రధానమైనటువంటి లక్షణం. అయితే మరి ఎవరైతే కుటుంబపరమైనటువంటి సంబంధాల విషయంలో లేదా సమాజంలో ఉన్నటువంటి ఇతర మనుషులతో ఉన్నటువంటి సంబంధాల విషయంలో ఎంత ఎమోషన్స్ తను ఇబ్బంది పెట్టినా, ఎమోషన్స్ కారణంగా తను కోపగించుకునేటువంటి పరిస్థితి వచ్చినా, బాధపడేటువంటి పరిస్థితి వచ్చినా, ఎదుటివారు విపరీతంగా విమర్శించి వాళ్ళని కింద పడేసేటటువంటి ప్రయత్నం చేసినా కూడా మరి ఎక్కడ కూడా దాన్ని బ్యాలెన్స్ చేసుకునేటువంటి వాళ్ళు చాలా మెచ్యూర్డ్ పర్సన్స్గా మనం చెప్పచ్చు. అంటే మెచ్యూర్డ్ పర్సన్ ఏంటంటే ఫీలింగ్స్ కన్నా క్యారెక్టర్కి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు, వాళ్ళ వ్యక్తిత్వానికి ఇంపార్టెన్స్ ఇస్తారు, భావోద్వేగాలకు కాదు. భావోద్వేగాల వల్ల వచ్చేటటువంటి ఇబ్బందిని వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతారు, కంట్రోల్ చేసుకోగలుగుతారు. కారణం ఏంటంటే వాళ్ళకి భవిష్యత్తు మీద ఒక ఆలోచన ఉంటుంది, చాలా ఓపిక కలిగి ఉంటారు. ఆ ఓపిక ఎంత ఓపిక అంటే అంత ఓపిక. ఏదన్నా చేయాలనుకుని సాధించాలనుకున్న దాని మీద ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా సరే మెచ్యూర్డ్ పర్సన్ దాన్ని తట్టుకుని నిలబడగలుగుతాడు. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే ఎవరైనా ఎదుటి వ్యక్తి ప్రవర్తన తన పట్ల కొంచెం భిన్నంగా ఉన్నా, తను ఆశించిన విధంగా లేకపోయినా, లేదా ఇబ్బంది పెట్టినా కూడా తన దృష్టి తన కోణం నుంచి కూడా ఆలోచించే పరిస్థితి ఉంటుంది. ఆ ఎదుటి వ్యక్తి ఎందుకు ఆ విధంగా ప్రవర్తించి ఉండి ఉంటాడు మన పట్ల, ఏంటి కారణాలు ఏమై ఉండి ఉంటాయి, నేను తన ప్లేస్లో ఉంటే నా యొక్క ప్రవర్తన కూడా అలాగే ఉండి ఉంటుందేమో అనేటువంటి ఎదుటి వ్యక్తి కోణం నుంచి కూడా ఆలోచించేటటువంటి పరిస్థితి మెచ్యూర్డ్ పర్సన్స్కి ఉంటుంది. అన్ని రకాలైనటువంటి తను చేసేటటువంటి పనులకి పూర్తి బాధ్యత వాళ్ళు తీసుకుంటారు, వేరే వాళ్ళ మీద నెట్టేటటువంటి పరిస్థితి ఉండదు. ప్రధానంగా ఈ పరిపక్వత కలిగినటువంటి వ్యక్తులు తన గురించి తను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. తనేంటో తను తెలుసుకుంటాడు. అంటే ఆత్మ విమర్శ, ఆత్మ పరిశీలన, సెల్ఫ్ అవేర్నెస్ ఇవి చాలా ప్రధానమైన అంశాలు మెచ్యూర్డ్ పర్సన్కి. జీవితం యొక్క పరమార్థం వాళ్ళకి తెలుసు, అతని యొక్క లక్ష్యం ఏంటో కూడా తెలుసు, జీవితంలో తనకు ఉన్నటువంటి లక్ష్యం ఏంటో. ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో, తన ముందు చూపుతో, చాలా ఓపికగా తన గురించి తను తన యొక్క వాస్తవ పరిస్థితి ఏంటి అనేది కూడా వాళ్ళకి క్లియర్గా ఒక ఐడియా ఉంటుంది. అంతేగాని ఊహల్లో విహరించడం, లేనిది ఉన్నట్టుగా భావించడం, తనను తాను ఎక్కువగా అంచనా వేసుకోవడం లేదా తను తాను తక్కువగా అంచనా వేసుకోవడం, ఎదుటి వాళ్ళ యొక్క సమర్థతని తక్కువ అంచనా వేయటం, ఇవన్నీ ఉండవు. చాలా క్లియర్గా చాలా పరిశీలన ఉంటుంది. క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా చక్కటి నిర్ణయాలు తీసుకునేటువంటి ఆ పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ ఎలా వస్తాయి? మనిషి యొక్క మేధస్సు ఉంటే సరిపోదు. ఒక్క మేధస్సు ఒక్కటే ఆ మనిషి యొక్క పరిపక్వతకి కారణం అని మనం చెప్పలేము. తెలివితేటలు తక్కువ ఉన్నప్పటికీ కూడా అనుభవం ద్వారా కానీ, లేదా సమాజంలో మనిషిని సంఘజీవి, ఈ సంఘజీవి ఏ రకంగా ఉండాలి, అందరితో ఏ రకంగా ఉండగలగాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. మరొకటి మాట్లాడేటువంటి తీరు కానీ, స్పందించేటటువంటి తీరు కానీ వాళ్ళకి తెలుసు ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ మాట్లాడకూడదో. మాట్లాడాల్సిన చోటే మాట్లాడతారు, మాట్లాడడానికి అవకాశం లేని చోట మౌనాన్ని వాళ్ళు ఆయుధంగా చేసుకుంటారు. చాలా ఎక్కువ వింటారు, ఏది చెప్పినా ఎవరు చెప్పినా వింటారు. ఎప్పుడు మాట్లాడాలో అప్పుడే, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. ఇది చాలా ప్రధానమైన అంశం మానవ సంబంధాల విషయంలో కూడా. మరి ముఖ్యంగా మనిషి యొక్క ఆలోచన బయటపడేది దేని ద్వారా అంటే మాట ద్వారానే.
మనిషి మాట్లాడితేనే కదా తన మాట కానీ తన ప్రవర్తనను బట్టే ఎదుటి వ్యక్తి మన అంచనా వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ మాట విషయంలో చాలా పొదుపుగా మాట్లాడటం, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడటం, పెద్దల్ని గౌరవించడం, గౌరవాన్ని తీసుకోవటం వీళ్ళ ఈ మెచ్యూర్డ్ పర్సన్కి ఉన్నటువంటి ప్రధానమైన లక్షణం. కొంతమందిని చూస్తే చాలా ముచ్చటేస్తూ ఉంటుంది వాళ్ళ యొక్క మాట తీరు కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, గౌరవించడం కానీ, గౌరవాన్ని తీసుకోవటం కానీ. ఏదైనా కష్టమైనటువంటి పరిస్థితుల్లో నిజంగా కొన్ని సందర్భాల్లో మనకి ఏంటి ఇటువంటి సిచ్యువేషన్ వచ్చేసింది, వీళ్ళకి ఎలా ఫేస్ చేయగలుగుతాడు, ఎన్ని ఇబ్బందులా, ఎన్ని కష్టాలను అనుకున్న దాన్ని కూడా చాలా నవ్వుతూ తీసుకునే వాళ్ళు ఉంటారు దాన్ని. ఎందుకంటే వాళ్ళ సమర్థత మీద వాళ్ళకి ఆ నమ్మకం, వాళ్ళు సాల్వ్ చేసుకోగలనేటువంటి ఒక ధీమా వాళ్ళకు ఉంటుంది. మనం పడినంత టెన్షన్ కూడా వాళ్ళు పడరు, చాలా నిదానంగా ఉంటారు, చాలా చక్కగా కొంత సమయం గడిచేటప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట, అబ్బా భలే సాల్వ్ చేసుకున్నారు సమస్యని. అందుకని మెచ్యూర్డ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి, పరిపక్వతగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని మనం ఏదో డబ్బు సంపాదించేస్తానో, అధికారం వచ్చేస్తానో, లేకపోతే వయసు రీత్యానో, నేను నా వయసు ఎంత, నేను ఎంత గొప్పవాడిని అని అంటే కుదరదు. మన యొక్క ప్రవర్తన మన యొక్క పరిపక్వతను బయటపెట్టే పరిస్థితి, మెచ్యూరిటీని బయటపెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వయసు రీత్యా రాదు, మన ఆలోచన ధోరణిని బట్టి, మన లక్ష్యాలు, జీవిత లక్ష్యాన్ని బట్టి, నీ వ్యక్తిత్వానికి నువ్వు ఇస్తున్నటువంటి ఇంపార్టెన్స్ని బట్టి, నీకు నువ్వు ఇచ్చుకుంటున్నటువంటి గౌరవాన్ని బట్టి, ఇంపార్టెంట్ని బట్టి ఈ మెచ్యూరిటీ అనేది బయటపడుతుంది. నిజంగా పిల్లల దగ్గర ఎలా ఉండాలో, పెద్దల దగ్గర ఎలా ఉండాలో, బాగా అధికారం ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర ఎలా ఉండాలో, లేదా తనకన్నా వయసులో చిన్న వాళ్ళ దగ్గర ఎలా ఉండాలో, పెద్దవాళ్ళ దగ్గర, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎక్కడ ఏ రకమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలో, ఎక్కడ ఏం మాట్లాడాలో అలాగే మాట్లాడతారు, అలాగే ప్రవర్తిస్తారు మెచ్యూర్డ్ పర్సన్స్. అందుకే నువ్వు కూడా మెచ్యూర్డ్గా ఉండడానికి ప్రయత్నం చేయి. ప్రతిదీ కూడా పరిశీలనాత్మకమైనటువంటి దృష్టితో ఆలోచించు. క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా నిలబడడం నేర్చుకో. మంచి నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు అవన్నీ కూడా ఉండవు. మరొకటి, ఇటువంటి వాళ్ళు ఏదైనా అవకాశం వచ్చి తప్పు చేసేటటువంటి పరిస్థితి వచ్చినా కూడా వాళ్ళు ఆలోచిస్తారు. అంతేగాని ఆ క్షణికమైనటువంటి ఆవేశంతో వాళ్ళు తప్పు చేయరు. ఎందుకంటే వాళ్ళకు ఒక లక్ష్యం ఉంటుంది, వాళ్ళకు ఒక గోల్ ఉంది. ఆ గోల్ అని సాధించడం కోసం ఇటువంటివన్నీ కూడా చిన్న చిన్న తప్పిదాలు చేసేసి, పొరపాట్లు చేసేసి వ్యక్తిత్వాన్ని డిగ్రేడ్ చేసేసుకున్నటువంటివి ఉండవు వాళ్ళ దగ్గర. వాళ్ళకి ప్రధానమైన అంశం క్యారెక్టర్. ఆ క్యారెక్టర్కి చాలా ప్రాధాన్యత ఇస్తారు. మానవ సంబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. గౌరవంగా ఉండాలనుకుంటారు, నీతిగా నిజాయితీగా ఉండాలనుకుంటారు. తప్పుని తప్పు అని ఒప్పుకుంటారు వాళ్ళు. ఏదైనా తప్పు చేసినా క్షమించమని అడిగేటువంటి గుణం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది మెచ్యూర్డ్ పర్సన్ దగ్గర. అది వాళ్ళ అంటే స్థితప్రజ్ఞత ఉంటుంది వాళ్ళ దగ్గర.
తప్పు చేస్తే తప్పు, ఒప్పు చేస్తే ఒప్పు, ఏదో కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా వాళ్ళు ఒకే రకమైనటువంటి విధంగా తీసుకునేటువంటి లక్షణం వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి మీరు కూడా మెచ్యూర్డ్ పర్సన్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. దాన్ని అలవాటుగా చేసుకోగలిగితే ఖచ్చితంగా, అంటే వ్యక్తిత్వానికి ఇంపార్టెన్స్ ఇచ్చి నీకు నువ్వు గౌరవం ఇచ్చుకుంటే ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఇవన్నీ వచ్చేస్తాయి. అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఏముందిలే గాడిద గుడ్డు అని అనుకుంటే ఏముంటుంది జీవితం? ఎవరు నన్ను ఏమనుకుంటే నాకేంటి అని అనుకుంటే, నేను ఎలా హ్యాపీగా ఉన్నానా, సంతోషంగా ఉన్నానా, వచ్చినటువంటి అవకాశాన్ని వాడేసుకున్నానా, భవిష్యత్తు ఏదైతే అదే అవుద్ది అని అనుకుంటే ఏముండదు జీవితం. ఎవరైతే నిలబడగలుగుతారో, ఎవరైతే నిలదొక్కుకోగలుగుతారో, ఎవరైతే జీవితం మీద ఒక ఆశయంతో పనిచేస్తారో, ఎవరైతే క్యారెక్టర్కి చాలా ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చుకుంటారో వాళ్ళు మెచ్యూర్డ్గానే ఆలోచిస్తారు, మెచ్యూర్డ్గానే ప్రవర్తిస్తారు. అన్ని విషయాల్లో కూడా రాజకీయంగా మంచి విశ్లేషణ చేయగలుగుతారు, సామాజికంగా వాళ్ళకి మంచి అవగాహన ఉంటుంది, సమాజం పట్ల వాళ్ళ మీద వాళ్ళకి చక్కటి అవగాహన ఉంటుంది, వాళ్ళు చేసేటటువంటి పని మీద అవగాహన ఉంటుంది. అన్నిటి మీద కూడా అవగాహన కలిగినటువంటి వ్యక్తులుగా మనం తయారవ్వాలంటే ఒక వ్యక్తి సమగ్రమైనటువంటి అభివృద్ధి సాధించడమే మానసిక పరిపక్వత అని మనం చెప్పొచ్చు. కాబట్టి మీరు కూడా సమగ్రంగా ఒక అభివృద్ధి చెందాలని ఆశిస్తూ మరి ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.